హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. పనసపండు చెట్టు అయితే చూడండి ఇక్కడ.
హాయ్ అండి, చూడండి పనసకాయలు అయితే
ఒక్క చెట్టుకే చూడండి ఎన్ని పనసకాయలు ఉన్నాయో. నాకైతే ఈ పనసకాయల చెట్టు చూడాలని చాలా ఆశగా ఉండే అనమాట. బళ్ళారిలో ఉన్నప్పుడైతే ఎక్కడ ఉండేవి కాదు. ఇక్కడ బెంగళూరుకి వచ్చిన తర్వాత ఎన్ని పనసకాయ చెట్లు చూసానో చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఇక అలాగే వెళ్తూ ఉంటే తాటికాయలు కనిపించాయి. ఇక ఎండలో వచ్చేసాం కదా, ఇక తాటికాయలు కూడా తీసేసుకున్నాము. ఒక కాయ వచ్చేసి 50 రూపాయలంట. ఇక కొన్ని బేకరీ ఐటమ్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇక అన్నీ తీసేసుకొని ఇక ఇంటికైతే బయలుదేరి వెళ్తూ ఉన్నాము. చూసేవాళ్ళు లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చేసాము.
బయటికి వెళ్ళొచ్చాం కదండి బజార్కి అయితే. ఎండలు అయితే మండిపోతున్నాయి అనమాట. ఇక చల్ల చల్లగా ఏమన్నా తాగాలనిపిస్తుంది. మ్యాంగో జ్యూస్ అయితే తాగుతా ఉన్నాను. తాగుతా ఉంటే ఎంత చల్లగా ఉందో. అక్కడైతే మనం తాటకాయలు తీసుకున్నాం కదా, చూడండి ఒకటి 50 రూపాయలంట. మరి ఎండాకాలం కదా, రేటే ఉంటుంది. ఇంకా ఇలా అయితే కొట్టించారు. ఇక మనము ఇలా ఇడిపించుకొని తినాలన్నమాట. ఎండాకాలం చలువ మంచిది కదా తాటికాయలు. ఇవి హీట్ ఉండే వాళ్ళు కంపల్సరీ తినాలి ఇవి. ఇలా ఇదంతా ఇలా ఇడిపించుకొని తినాలి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఇక అలాగే దారిలో వస్తూ వస్తూ బేకరీలో ఇంకా హల్వా కూడా తీసుకున్నాం కదా, ఇక హల్వా కూడా తిన్నాము కాస్త. చాలా బాగుంది. ఇక ఈ బన్నలతో అయితే హల్వా చేద్దాం అనుకున్నాను. ఇక అలాగే పిల్లలు టీలో అద్దుకొని తింటారంట, ఇక అందుకని కొన్ని ఎక్కువగా తెచ్చాను అనమాట. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.